ఏలూరు జిల్లా పెదవేగి మండలం కొండలరావుపాలెంలో ఉద్రిక్తత తలెత్తింది. చేపల చెరువులకు సంబంధించిన లీజ్ బకాయిలు చెల్లించాలంటూ వైసీపీ నేత అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద పలుమార్లు ఆందోళన చేసిన లంక గ్రామాల ప్రజలు ఇవాళ మరోసారి రోడ్డెక్కారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆంక్షలు విధించారు. లెక్కచేయని లంక గ్రామాల ప్రజలు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున అబ్బయ్య చౌదరి ఇంటికి చేరుకున్నాయి. అదే సమయంలో అబ్బయ్య చౌదరి తన తోటలో పామాయిల్ గెలలు కోయిస్తుండటాన్ని గమనించి అడ్డుకున్నారు. ఈ క్రమంలో టీడీపీ, వైసీపీ శ్రేణుల మధ్య తోపులాట జరిగింది. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. లంక గ్రామాల ప్రజలు అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద నిరసన తెలిపారు.
ఎవరు ఎక్కడ రాయిసిరారో ఏంటో మొత్తం కెమెరాస్లో ఉన్నాయి నా దగ్గర, లేకుండా ఏం లేవు.
ఏలూరు జిల్లా పెదవేగి మండలం కొండలరావుపాలెంలో ఉద్రిక్తత తలెత్తింది. చేపల చెరువులకు సంబంధించిన లీజ్ బకాయిలు చెల్లించాలంటూ వైసీపీ నేత అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద పలుమార్లు ఆందోళన చేసిన లంక గ్రామాల ప్రజలు ఇవాళ మరోసారి రోడ్డెక్కారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆంక్షలు విధించారు. లెక్కచేయని లంక గ్రామాల ప్రజలు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున అబ్బయ్య చౌదరి ఇంటికి చేరుకున్నాయి. అదే సమయంలో అబ్బయ్య చౌదరి తన తోటలో పామాయిల్ గెలలు కోయిస్తుండటాన్ని గమనించి అడ్డుకున్నారు. ఈ క్రమంలో టీడీపీ, వైసీపీ శ్రేణుల మధ్య తోపులాట జరిగింది. పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. లంక గ్రామాల ప్రజలు అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద నిరసన తెలిపారు.
ఎవరు ఎక్కడ రాయిసిరారో ఏంటో మొత్తం కెమెరాస్లో ఉన్నాయి నా దగ్గర, లేకుండా ఏం లేవు.
ఇప్పుడు ముందు వెళ్ళారు.
ఆగండి, మీరు అరవకండి, మీరు అరవకండి, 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 మీరు అరవకండి, ఆగండి.
ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేష్ అడిగి తెలుసుకుందాం. మహేష్, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
శ్వేత, ఏదైతే కొల్లేరు లంక గ్రామాలు ఉన్నాయో లంక గ్రామాల్లో ఉన్నటువంటి శ్రీపర్రు అలాగే కోమటి లంక గ్రామాలకు చెందినటువంటి లంక గ్రామాల ప్రజలు ఆ, మాజీ ఎమ్మెల్యే దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద మోహరించారు. ఎందుకంటే దీనికి కారణం గత సంవత్సర కాలంగా తమ చేపల చెరువులకు సంబంధించినటువంటి లీజుకు చేసినటువంటి గత ఐదేళ్లలో లీజుకు చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఆ లీజు డబ్బులు చెల్లించకుండా తమను ఇబ్బంది పెడుతున్నా అంటూ ఈ సంవత్సర కాలంగా వీళ్ళందరూ ఆందోళన చేస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో గత మూడు నాలుగు సార్లు కూడా మాజీ ఎమ్మెల్యే ఇంటి వద్దకు చేరుకుని అక్కడ ఆందోళన కార్యక్రమాలు చేశారు. అలాగే వంట వార్పు వంట వంట వార్పు కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఇదంతా కూడా తమ లీజు డబ్బులు తమకు చెల్లించాలని చెప్పి ఆందోళన భాగంలో కూడా భాగంగానే ఇవన్నీ కూడా చేశారు. అయితే నిన్న సాయంత్రం కూడా మరోసారి ఈ అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద ఆందోళన తెలపాలని చెప్పి కూడా వాళ్ళందరూ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఆ పోలీసులు కూడా ముందు జాగ్రత్త చర్యగా అక్కడ థర్టీ పోలీస్ యాక్ట్ ని కూడా అమలు చేశారు. అయితే ఈ థర్టీ పోలీస్ యాక్ట్ ని లెక్క చేయనటువంటి లంక గ్రామాల ప్రజలు అలాగే టీడీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున అబ్బయ్య చౌదరి ఇంటి వద్దకు చేరుకున్నారు. ఇదే సమయంలో అబ్బయ్య చౌదరి తన తోటలో పామాయిల్ ఏదైతే పామాయిల్ తోట ఉందో ఆ పామాయిల్ తోటలో పామాయిల్ గెలలు ఆ కోయిస్తున్నాను గమనించి మా డబ్బులు మాకు చెల్లించకుండా ఆ తన పని తన ఎలా చేసుకుంటారని చెప్పి పామాయిల్ గెలలు కోయించడాన్ని కూడా అడ్డుకున్నారు. ఈ క్రమంలో అటు వైసీపీ శ్రేణులు, టీడీపీ శ్రేణులు, లంక గ్రామాల ప్రజలకు ఈ రెండు వర్గాలకి మధ్య కూడా ఆ తోపులాట తోపులాట జరిగింది. ఉద్రిక్త పరిస్థితికి దారితీసింది. అదే అక్కడ అప్పటికే భారీగా మోహరించినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆ పరిస్థితిని సర్దుమణిగేందుకు ప్రయత్నించారు. అటు మాజీ ఎమ్మెల్యే కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఇరు వర్గాలను కూడా తోటలో నుంచి చెదరగొట్టారు. అక్కడి నుంచి ఆ బయటకు వచ్చినటువంటి ఇరు వర్గాలను కూడా రోడ్డు మీద బైఠాయించాయి. రోడ్డు మీద బైఠాయించి మాజీ ఎమ్మెల్యే ఇంటి గేటు మీద బైఠాయించి తమ డబ్బులు మాకు చెల్లించాల్సిందే, ఎన్నిసార్లు ఎలాగా మేము ఇంటి ముందుకు వచ్చి ఆందోళన చేపట్టాలని చెప్పి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన అయితే చేపట్టారు. ప్రస్తుతం అయితే ఈ ఇరు వర్గాలను చెదరగొట్టి శాంతింపు చేయడంతో ఎవరికి వాళ్ళు కూడా రోడ్డు మీద కూర్చొని శాంతియుతంగా బైఠాయించి ఆందోళన అయితే తెలుపుతున్నారు. శ్వేత, ఇది ప్రస్తుతం అక్కడ ఉన్న రెండో పరిస్థితి.
ధన్యవాదాలు మహేష్.